సార్ ఫైవే కదా.
అంత కోపం రా బాబో. నేను ఎవడమాట అందరు రోడ్డు మీద కుప్పలు నడుచుకుని వస్తున్నాడు. అరే కలిసేస్తుంది రేమంట, అందరు రోడ్డు పైన నడుచుకుని వస్తుంది, కుప్పలు నడుచుకుని వస్తున్నాడు బయటికి. కలిసేస్తారు. వాడి పెట్టి లాస్యా ప్యాడింగే ప్యాడింగ్ ఉండదు.
ప్రొఫెషనల్గా వెళ్ళేటప్పుడు మళ్ళీ ఎలా అయిపోద్ది కదా, నీ హుక్ ఇది అయిపోద్ది కదా.
ఇదే నేను ఇప్పటికీ ఇదే చేస్తాను. నేను ఇలా కొట్టను.
ఈ హుక్ అయితే ఈజీగా ఉంటుంది కొంచెం, పవర్ కూడా బాగా జనరేట్ చేయగలరు.
ఇట్టింగ్ కావాలా లాస్యా? ఇట్టింగ్ కావాలా?
మీ ఫ్రెండ్కి రావట్లేదు చెయ్యి,
అది ఇది నువ్వు చెప్పింది నేర్చుకుందాం అనుకుంటున్నా బాబు,
అదే నేర్పించు.
నేర్పించి నువ్వే సార్తో పని అవ్వదు.
ప్యాడింగే లాస్యా. సాయి
సాయి సాయి
బాగా పక్కన పెట్టారు టాప్ బాక్సర్. వీళ్ళందరూ ముగ్గురు బాక్సర్ పక్కన పోను సార్.
క్లాస్లో అబ్బాయిలందరినీ కూడా
లెఫ్ట్ కూడా వద్దంటే ఎవరు
అది ఏంటంటే మీ ముగ్గురు తెలియాలి అందరికీ.
ఏ ఫుట్బాల్ ట్రైనింగా?
ఫుట్బాల్ డ్రిల్స్
వాళ్ళు ఎంత స్పీడ్ చేస్తారే.
వాళ్ళు పరిగెత్తరు, జాగింగ్.
వాళ్ళు ఎలాగా ఇలాగ జిగ్జాగా.
జిగ్జాగ్ చేస్తే బాక్సింగ్లో సూపర్.
చిన్న కుక్కు తీసుకోవడం చాలు, మరి తిరిగిపోకండి.
Almost foot work, football, basketball అన్నీ ఫుట్ వర్క్ ఒకలాగే ఉంటుంది.
బాస్కెట్ బాల్ ఏమంటుంది.
బాస్కెట్బాల్ హ్యాండ్స్ మొత్తం,
అది రన్నింగ్ ఎక్కువ. ఫుట్బాల్ ఉంటుందా?
లెగ్స్ రన్నింగ్.
ఇదేమో
రెండు నిమిషాల వర్షం ఇది.
అవునులే, మనకు అరగంట కూడా రాదు ఎప్పుడు.
గ్లౌజులు తూడు లాస్యా. సాయి నువ్వు కూడా గ్లౌజులు తుడుతుండు ప్యాడింగ్ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు.
ఇప్పుడు వచ్చి తుఫాన్ అని మూడు సార్లు విన్నా కానీ అరగంట కూడా రాలేదు మా ఏరియాలో.
సాయి గ్లౌజ్ తుడుతు ఇలాగంటే
చేతేసుకో.
తీసుకున్నాడా?
వాడిపెట్టు లాస్యా దగ్గరికి.
శివత పట్లేదు.
పేరేంటి?
సూపర్.
నీ పేరేంటి?
ఇంటి పేరు తప్ప.
ప్రణీత్ రాజే కదా. అరే వెళ్ళి చూడు, స్మైల్
ఇలా
బాడీ రేటు ఇలా కొడతావన్నా ఇలాగంటావా?
ఏ వీడియోలో నువ్వే పడుతున్నావురా కీటుగా.
ఇలా కొట్టచ్చు.
నేను ఎలాగనుకున్నా.
సార్కి లైట్లు రావట్లేదంటే.
అది బాడీ మీద ఇలా కొట్టదు. బాడీ మీద
లేదు, ఇక్కడ కొట్టేసాను. గ్లౌజ్ జారిపోద్దమ్మా.
జారుతుంది.
వేరే వేరే
ఏమో
హేమంత్
ఏమంటే గ్లౌజులు కట్టరా, ఇలా చూడు
తుడుచుకో, జారిపోద్ది గ్లౌజ్.
తుడుతూ కొడుతుండు ప్యాడింగ్.
వీడియో తీస్తున్నారు
చుట్టూ తీయలేదు సాయి.
సాయి, వీడియో తీస్తున్నారు.
వీడియో చేస్తే కొడతారు.
శివతాపట్లేదు అరే సార్ శివతాపం లేకమానండి.
గజని సార్
సార్ ఈడే పడతాడు వీడియోలో.
రే అలా అలా స్మైల్ ఇవ్వు, అలా అక్కడ నుంచి స్మైల్ ఇవ్వాలి, నీకు వీడియో తీస్తా.
బాల్ మీద కొడుతుందా? స్లో మోషన్లో
చేమ చూడు కాళ్ళ మీద ఎక్కుతుంది.
చిన్న క్రాస్ రావాలి అంతే, మరి అంత క్రాస్ అవ్వకూడదు.
నేను లెఫ్ట్ కూడా వస్తున్నాను ఒకడు. లాస్ట్ మినిట్ అన్ని అన్నితో బాక్సింగ్ ఆడు.
కబీర్ చెవుల్లో చేసేయాలి కంజతలాగా.
ఓ ఎంత పొంగిపోంటే
కొరికే కొరికే
కొరికే
అది పెరుగు చెవు
ఏడు చూస్తారు అన్న.
నువ్వు ఇలాగ నుంచో. అరే ఇది ఇదిగో ఇదిగో ఇదిగో
కొట్టేస్తారు.
అరే పళ్ళు లేవు ముందున అని ఏంటి లేవన్యా, దొంగసీలు అవసరం లేదు.
ఫార్టీ సెకండ్స్.
ఒకసారి అన్నీ చూడండి ఈ అనుమని ఒకసారి
రే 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 రే
ఇక్కడ నుంచి లేవు అసలు.
మంచిది, ఇంకా నేను పెట్టుకోవాల్సిన కంపెనీలో.
బ్రష్ కొంచెం అవసరం లేదు.
ఆడు చూడాడు పడిపోతాడు అండి. నిన్న నువ్వు స్పారింగ్ చేస్తున్నావా దొమ్మని తిరిగితే తిరిగితే టప్పని పడిపోయి సార్ దాంట్లో వీడియో ఉంటుంది చూడు.
దగ్గరుండు క్రాస్ కొట్టు రైట్ మిస్ చేసి.
స్టాప్.